నాయకులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు బీసీ 42% రిజర్వేషన్ని తుంగలో తొక్కే కార్యక్రమం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దానిపైన మేము ఒకటే పోరాటం చేసేది. ఇన్ని రోజుల నుంచి ఎవరు పట్టించుకోని దాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకి కల్పించాలని చెప్పి శాసనసభలో కానివ్వండి, శాసన మండలిలో కానివ్వండి తీర్మానం చేయడం జరిగింది. మరి అలాగే గవర్నర్ దగ్గరకు బిల్లు పంపడం జరిగింది. గవర్నర్ ఆయన దగ్గర పెట్టుకొని దాన్ని కాలయాపన చేస్తూ బీసీలకు నష్టం చేస్తున్నాడు. కాబట్టి ఈ విషయంపై ఢిల్లీలో కూడా గతంలో జరిగిన కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇంతకు మొదలు తెలంగాణ ఉద్యమం 60 సంవత్సరాల క్రితం మొదలై 2014లో ఎట్లా పూర్తయిందో ఈ ఉద్యమం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో స్టార్ట్ అయింది, దీంతోనే ముగుస్తుందని మేము ఆశపడుతున్నాం. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పుడైనా తెలుసుకొని బీసీ ప్రజానికానికి అందరికి కూడా మేలు జరిగేలా ఈ రిజర్వేషన్ వెంటనే పునరుద్ధరణ చేయాలని కోరుకుంటూ, కోర్టు పెద్దలకు కూడా, కోర్టు న్యాయస్థాన వాదులకు కూడా ఒకసారి పునరాలోచన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై బీసీ.